ఇక ఇంటర్నేషనల్ అఫైర్స్ విషయానికి వస్తే నాటో కూటమిలో ఇంటర్నేషనల్ అఫైర్స్ విషయానికి వస్తే నాటో కూటమిలో చేరాలి అనేది మొదటి నుంచి ఉక్రెయిన్ కోరిక సార్. సో పుతిన్ దీన్ని చాలా వ్యతిరేకించారు. ఉక్రెయిన్తో యుద్ధానికి దిగిన పరిస్థితి, 3.5 ఏళ్లకు పైగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతోంది. ఇప్పుడు ఉక్రెయిన్ చెప్తోంది సార్, నాటోలో చేరాలన్న కోరికను వదులుకుంటూ ఉన్నాము అని చెప్పేసి. సో ఒక రకంగా చెప్పాలంటే రష్యా డిమాండ్ నెరవేరినట్టే. సో పుతిన్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తాడా?
టూ లిటిల్ టూ లేట్ అంటారే అది.
అవును సార్.
అంటే మీకు మహాభారతంలో దుర్యోధనతో డైలాగ్ ఉంటుంది, తనది కానిది తన దగ్గర లేనిది అంటాడు.
అవును సార్.
సో ఇప్పుడు ఉక్రెయిన్ దగ్గర ఉన్నదా నాటో? లేదు. తనది కానిది తన దగ్గర లేనిది తాను వదులుకుంటున్నాడు. అది ఏమున్నది దానివల్ల? అసలు తన దగ్గర లేదు, తాను తనది కాదు, ఇక వదులుకుంటే ఏంది, వదులుకోకపోతే it makes no difference కదా. సో అందువల్ల అసలు ఉక్రెయిన్ నాటోలో చేరడం అనేది ఇప్పటిది కాదు. వాస్తవం మీరు అన్నట్లు నాటోలో చేరటానికి ఉక్రెయిన్ చేసిన ప్రయత్నమే ఈ యుద్ధానికి కారణం. నాటోలో చేరటానికి ఉక్రెయిన్ ప్రయత్నం చేసింది, కానీ నాటోలోని 7 మెంబర్స్ అంగీకరించలేదు. ఈవెన్ ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలకు కూడా ఇది ప్రమాదకరం, రష్యాను ప్రొవోక్ చేయడం అవుతుంది అని అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. కొన్ని కంట్రీస్ అయితే ఉదాహరణకు Hungary, Slovenia, Slovakia, Belgium, Spain ఇలాంటి దేశాలు వ్యతిరేకించాయి. 7 కంట్రీస్ వ్యతిరేకించాయి నాటోలో. నాటో రూల్ ఏంటంటే ఏ ఒక్క మెంబర్ కంట్రీ వ్యతిరేకించినా కొత్త వారు నాటోలో చేరరు. That is the NATO principle. అందువల్ల నాటోలో ఉక్రెయిన్ చేరలేకపోయింది. కానీ చేరాలని చేసిన ప్రయత్నాలు యుద్ధానికి కారణమయ్యాయి. ఎందుకంటే రష్యా వాదన, ఇటీవల ట్రంప్ కూడా అంగీకరించాడు పుతిన్ వాదన కరెక్టే అని. తన పొలిమేరల దాకా నాటో బలగాలు వచ్చి కూర్చుంటే ఎవరైనా ఎందుకు ఒప్పుకుంటాడు అన్న ట్రంపే. తన ప్రత్యర్థి సైన్యాలు వచ్చి తన పొలిమేరల దాకా వచ్చి కూర్చుంటే ఒప్పుకుంటాడా అని అన్నాడు. కరెక్ట్ ట్రంప్ చెప్పింది. ఎందుకంటే క్యూబాలో సోవియట్ యూనియన్ మిసైల్స్ పెట్టినప్పుడు అప్పుడు అమెరికా ఏకంగా క్యూబాను నావల్ బ్లాకెట్ చేసింది. అణుయుద్ధం వైపు దశకు కూడా బ్రింక్ ఆఫ్ న్యూక్లియర్ వార్ ప్రపంచం వచ్చింది. అప్పుడు అమెరికా సోవియట్ యూనియన్ల మధ్య అగ్రిమెంట్ కుదిరి సోవియట్ విడ్రా అయింది. అందువల్ల అమెరికా పొలిమేరల వరకు సోవియట్ అణుక్షిపణులు వస్తానంటే అమెరికా అంగీకరించలేదు కదా. అలాగే ఎనీ స్ట్రాంగ్ నేషన్, బలమైన దేశం ఏది తన పొలిమేరల్లో తన ప్రధాన ప్రత్యర్థి వచ్చి కూర్చుంటా అంటే అంగీకరించదు. ఇది పుతిన్ మొదటి నుంచి చెప్తున్నాడు. ఇటీవల ట్రంప్ కూడా ఇది కరెక్ట్ అని సర్టిఫికేట్ కూడా ఇచ్చేశాడు. అందువల్ల ఆ యుద్ధం మొదలైంది. అప్పుడే గనక ఈ మాట నాటో ఉక్రెయిన్ చెప్పుకుంటే అసలు యుద్ధమే వచ్చేది కాదేమో.
కానీ అది ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత యుద్ధభూమిలో ఓడిపోయాక, తాను 20% భూభాగాన్ని కోల్పోయాక తనది కానిది, తన దగ్గర లేనిది తాను వదులుకుంటున్నట్టుగా చెప్తున్నాడు. సో ఒక శాకాహారి వెళ్ళి కాశీకి వెళ్ళి చికెన్ వదిలేశాడు. అలా ఉంది జెలెన్స్కీ వ్యవహార సరళి. ఆ కాశీకి వెళ్తే ఏదో ఒకటి వదలాలి. ఎందుకు వదలాలి? కాశీకి వెళ్ళడం అనేది ఒక ఈ ఇహపర సుఖాలను వదులుకొని ఆ దేవునిలో ఐక్యమయ్యే దిశగా ఇంద్రియాలను జయించేటువంటి ఒక గొప్ప కార్యం. ఇంకెంతకాలం ఈ జీవితం, ఇంకా ఈ కోరికలతో ఎంతకాలం బతుకుతావు? ఒక్కొక్క కోరికను త్యజించడం, ఒక్కొక్క బంధాన్ని త్యజించడం కనుక నీకు అత్యంత ఇష్టమైనది వదులుకోమని చెప్తారు. That is the essence. So అక్కడికి వెళ్ళాలంటే ఒక్కొక్కటి వదులుకోవాలి, నీకు అత్యంత ఇష్టమైనది వదులుకోవాలి. ఏం చేస్తున్నారు వెళ్ళినోళ్ళు? తనకు అత్యంత ఇష్టమైనది వదులుకుంటలేరు. తామకు ఎన్నడూ తినంది, తమ వద్దగర దొరకంది, తాము ఏడాదిలో ఒక్కసారి కూడా తినంది ఏరి ఏరి వదిలేసుకుంటున్నారు. ఎందుకంటే అది ఎలాగో దొరకదు, వదిలేద్దామని. అంటే మనిషి ఏ రకంగా స్వార్థం ఉంటాడు చూడండి. అందుకే శాకాహారి కాశీకి వెళ్ళి చికెన్ వదులుకోవడం ఇప్పుడు సామెత లేనట్టు తెలుగులో ఒక సామెత సృష్టించవచ్చు మనం. శాకాహారి కాశీకి వెళ్ళి చికెన్ వదులుకున్నాడట. స్ట్రిక్ట్ వెజిటేరియన్ కాశీకి వెళ్ళి చికెన్ వదిలేశాడు నాలంటోడు. సో నేను కాశీకి వెళ్తే చికెన్ వదిలేసొచ్చు, నాకు చికెన్ మటన్ ఫిష్ అన్ని వదిలేస్తా, ఎందుకంటే నేను స్ట్రిక్ట్ వెజిటేరియన్. సో అందువల్ల నేను అన్ని వదిలేస్తా, బ్రహ్మాండం కదా, నాకేం ప్రాబ్లం లేదు. ఇప్పుడే వదిలేస్తున్నా ఆ కాశీ శివ మహాదేవునికి కోసం నేను చికెన్ మటన్ ఫిష్ వదిలేస్తా అంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా? సో అది జెలెన్స్కీ చెప్తున్నది. ఇక ఎందుకు జెలెన్స్కీ మాట అంటున్నాడు? చాలా వ్యూహాత్మకంగా అంటున్నాడు. అంటే అది కాదు, అంటే మీకు ఒక పాత సినిమాలో యముని వెనకాల వెళ్తూ మీకు భర్త ప్రాణం ఇవ్వమని ఆ పతివ్రత అడిగితే, నీవు ఏదైనా కోరుకో భర్త ప్రాణంబు దక్క అంటాడు. ఏవైనా కోరుకో ఇస్తాను, నీ పాతివృత్యానికి నేను మెచ్చాను, నీవు ఏదైనా కోరుకో భర్త ప్రాణంబు దక్క అంటే పుత్ర సంతానాన్ని ప్రసాదించు దేవా అంటాడు. యముడు ఓకే అంటాడు. ఇంకెక్కడ ఓకే, నా భర్త ప్రాణం నాకు రిటర్న్ ఇస్తే తప్ప సంతానం వేడికలు వస్తుంది, పతివ్రతాశిరోమణికి భర్త లేకుండా సంతానం ఎలా సాధ్యమవుతుంది అంటాడు. యముడు దొరికిపోతాడు అక్కడ. యముణ్ణే ఇరకాటంలో పెట్టిన భారతీయ మహిళ పతివ్రత. సో ఇప్పుడు జెలెన్స్కీ కూడా బహుశా ఈ భారత పౌరాణిక కథలు విన్నాడేమో నా డౌట్. ఇప్పుడు ఏమంటున్నాడు? నాటో వద్దంటున్నాడు, కానీ ఏమడుగుతున్నాడు? ఆర్టికల్ 5 తరహా గ్యారెంటీలు కావాలంటున్నాడు.
ఆర్టికల్ 5 తరహా గ్యారంటీలే కాదు, ఇంకా ఎక్స్ట్రా అడుగుతున్నాడు. ఆర్టికల్ 5 తరహా గ్యారంటీ అమెరికా నుంచి నాటో అడుగుతున్నాడు. అమెరికా నుంచి ఆర్టికల్ 5 గ్యారంటీ అంటే ఏంటి? Article 5 of North Atlantic Treaty Organization NATO ఏం చెప్తుందంటే, ఒక దేశం పైన దాడి జరిగితే అన్ని దేశాలు తమ పైన దాడి జరిగినట్టుగానే భావిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నాటో కూటమి ప్రాణమది, జీవమది. అంటే నాటో అనే పేరు అవసరం లేదు, ఆ ప్రాణం మాత్రం కావాలి అంటున్నాడు. సో దీనికి పుట్టిన అంగీకరిస్తాను. మీరు అడిగారు క్వశ్చన్, నాటో డిమాండ్ను జెలెన్స్కీ వదులుకుంటున్నాడు కనుక, నాటో అనే అంశంపైనే రష్యా యుద్ధం మొదలుపెట్టింది కనుక ఇప్పుడు ఇక పుటిన్ శాంతికి ఒప్పుకుంటాడా అంటే ఫండమెంటల్ పాయింట్ ఏంటి? నాటో వదులుకున్నాడు, భర్త ప్రాణంబు దక్క అన్నందుకు భర్త ప్రాణం అవసరం లేదు, సంతానం కావాలన్నారు. ఇప్పుడు సరిగ్గా జెలెన్స్కీ అదే అడుగుతున్నాడు, నాకు నాటో అవసరం లేదు, కానీ నాటోలో ఉన్న ప్రాణం ఏంటి? ఆర్టికల్ 5. సో నాటోలో ఆర్టికల్ 5 తీసేస్తే ఇంకేం లేదు మెయిన్గా, ఆ ఆర్టికల్ 5 కావాలంటున్నాడు. అంటే అమెరికా నుంచి ఆర్టికల్ 5 తరహా గ్యారంటీ, ఇంకా ఎక్స్ట్రా అంటున్నాడు. ఏంటి? యూరోప్ నుంచి గ్యారంటీలు కావాలి, కెనడా జపాన్ల నుంచి కూడా గ్యారంటీలు కావాలి అంటున్నాడు. దీని కొరకు ఒక డిఫెన్స్ ట్రీటీ కుదరాలి అంటాడు. అది అమెరికన్ పార్లమెంట్ చట్టం చేయాలి, యూరోపియన్ పార్లమెంట్ చట్టం చేయాలి, ట్రీటీని రాటిఫై చేయాలి అంటున్నాడు. సో అంటే నాటోతో సమానమైన కాదంటే much more stronger security arrangement కావాలి అని జెలెన్స్కీ అంటున్నాడు. పుటిన్ ఎందుకు అంగీకరిస్తాడు? యుద్ధ భూమిలో 20% భూభాగాన్ని ఆక్రమించుకుని కూర్చొని తనకు అనుకూల ప్రెసిడెంట్ ట్రంప్ రూపంలో వైట్ హౌస్లో తిష్ట వేసినాక యూరోప్కు దిక్కుతోచని పరిస్థితులు ఉండగా చైనా లాంటి దేశాలు, భారత్ లాంటి దేశాలు కలిసి రాగా రష్యా జెలెన్స్కీకి ఎందుకు ఒప్పుకుంటాడు? కామన్ సెన్స్ చెప్తుంది కదా. సో ఇంత బలం అనుకూలంగా ఉంటే, సో అందులో ఇక ఇంకో ముఖ్యమైన ఏంటి, ఇప్పుడు 28 పాయింట్ పీస్ ప్లాన్ ట్రంప్ అయితే ప్రతిపాదించాడో, ట్రంప్ ఇవ్వమంటున్న కన్సెషన్ ఇంకెక్కువ ఉన్నాయి. నాటో ఒకటే కాదు, ట్రంప్ ఏమంటున్నాడు, నాటో వదులుకో, ఎంటైర్ డాంబాస్ రీజన్ వదులుకో అంటున్నాడు. ఈస్టర్న్ యుక్రెయిన్ అంటాడు డాంబాస్ అంటే, ఆ ఈస్టర్న్ యుక్రెయిన్ మొత్తాన్ని వదిలేసే అంటాడు, 20% ల్యాండ్ వదులుకో. అలాగే రష్యా అడుగుతున్న ఇంకో మూడోది ఏంటి అంటే ఉక్రెయిన్ ఆర్మీని సైజ్ తగ్గించు. అంటే ఇవన్నిటికన్నా ఇది ఈజీ మెథడ్, ఎందుకంటే తన ఆర్మీ సైజ్ తగ్గించుకోవాలని, ఆ ఉక్రెయిన్ ఆర్మీ సైజ్ తగ్గించుకోవాలని రష్యా డిమాండు, ఉక్రెయిన్ భూభాగమైన డాంబాస్ను రష్యా ఆక్రమించుకున్నది వదిలేసుకోవాలంటున్నారు. అందువల్ల ఆ రెండు తన దగ్గర ఉన్నాయి వదులుకోమంటున్నాడు. మొదలేమో తన దగ్గర ఉన్న ఆర్మీని తగ్గించుకోమంటున్నాడు, తన దగ్గర నిన్నటి వరకు ఉండి నేడు కోల్పోయిన డాంబాస్ను శాశ్వతంగా వదులుకోమంటున్నాడు. ఈ రెండు కన్నా తన దగ్గర లేనిది, తనది కానిది, తనకు వచ్చే అవకాశమే లేని నాటోలో వదులుకుంటాడని జెలెన్స్కీ చెప్తే పుట్టినంత పిచ్చోడా ఎందుకు ఒప్పుకుంటాడని.